ఫ్రెండ్స్, దేశ చరిత్రలోనే బాలయ్య గారు సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఆ విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అఖండ ఈ మూవీని బాలయ్య గారు ఏ సమయాన ప్రారంభించారో తెలియదు, కానీ ఒక్కసారిగా ఆయనను ఎవరెస్టు శిఖరాన నిలిపింది ఈ మూవీ. టికెట్ రేట్లు నామమాత్రంగా ఉన్నా కూడా 200 కోట్లకు పైగా కలెక్షన్లు కొల్లగొట్టింది. అంతేకాదు, ఏకంగా 200 రోజులకు పైగానే థియేటర్లలో సందడి చేసింది ఈ మూవీ. దీని తర్వాత బాలయ్య గారు వీరసింహారెడ్డిగా వచ్చారు. ఈ మూవీ కూడా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లే రాబట్టింది. ఏకంగా సంవత్సరం పైగానే థియేటర్లో ఆడి బాలయ్య గారికి సరికొత్త రికార్డు ఇచ్చింది ఈ మూవీ. ఆ తర్వాత భగవంత్ కేసరి మూవీతో వచ్చాడు బాలయ్య. ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడమే కాదు, 175 రోజులకు పైగానే థియేటర్లలో ఆడడం జరిగింది. తాజాగా ఈ ఏడాది డాకు మహారాజ్గా బాలయ్య గారు సంక్రాంతి బరిలో దిగారు. బాక్సాఫీస్ వద్ద ఎంత గట్టి పోటీ ఉన్నా కూడా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించాడు. అయితే తాజాగా ఈ మూవీ 175 రోజులు పూర్తి చేసుకుంది. CHILAKALURIPETA VENKATESWARA థియేటర్లో రోజుకు 4 ఆటలతో 175 రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రస్తుత కాలంలో ఒక 2-3 వారాలు థియేటర్లలో సినిమా ఆడిందంటే గొప్పనే చెప్పాలి. ఎంత బ్లాక్ బస్టర్ మూవీ అయినా కూడా వెంటనే ఓటీటీలో పడిపోతోంది. ఆ తర్వాత జనాలు ఎవరే కానీ థియేటర్లకు వచ్చి చూడడం అంటూ జరగదు. అలాంటిది బాలయ్య గారి 4 సినిమాలు కూడా వరుసగా రోజుకు 4 ఆటలతో 175 రోజులు పూర్తి చేసుకోవడం అన్నది దేశ చరిత్రలో సరికొత్త రికార్డు అని అంటున్నారు. దీంతో నందమూరి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు.